2002 వరకు చూడలేదే ఇంత సరుకు, సోకులతో వచ్చేసింది, సూదులతో గుచ్చేసింది, చినుకులతో సిందేసింది, జివ్వంటూ లాగేసింది. పోక పోక తోటకెళ్ళితే వేటగాడు వెంట పడితే బాణంతో పువ్వొచ్చింది, ప్రాణంతో గొడవచ్చింది, రవ్వంతా నొప్పేసింది, మువ్వంతా ముద్దేసింది. జుమ్ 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 ఊరించి ఓ మెరుపు రాగాలు తీస్తుంటే ఆహా ఆహా, ఉడికించి ఓ చినుకు గారాలు పోతుంటే ఆహా ఆహా, ఊరించి ఉడికించి ఒడిలోకే రానంటే, ఊరించి ఉడికించి ఒడిలోకే రానంటే, ఊగిందే నీ నడుము తడియారిపోతుంటే, కోరింది నీ పుచ్చుకుంటే ఆహా సయ్యాటలే ఆడుకుంటే, ఊరుకుంటే జారుకుంటే, ఆకు చాటున్న పిందల్లేనే ఉంటే ఆహా ఆహా ఆహా. 2002 వరకు చూడలేదే ఇంత సరుకు, పోక పోక తోటకెళ్ళితే వేటగాడు వెంట పడితే జుమ్ జుజు జుమ్ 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 జుజు జుమ్ జుమ్ జుజు జుమ్. మత్తొచ్చి నీ చూపు మత్తెక్కిపోతుంటే ఆహా మత్తొచ్చి నాకేమో మతి తప్పిపోతుంటే ఆహా ఆ మత్తు మసకల్లో పొద్దే గడిపేస్తుంటే, ఆ మత్తు మసకల్లో పొద్దే గడిపేస్తుంటే, నీ మత్తు మాటలతో వెన్నే సలుపేస్తుంటే ఆహా ఈ వానలో కన్ను గీటి ఆహా రసవీణలా నిన్ను మీటి వరస తెలిపి వయసు కురిసి మనసు లోతుల్లో ఉయ్యాలలు గాలి ఆహా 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 2002 వరకు చూడలేదే ఇంత సరుకు, సోకులతో వచ్చేసింది, సూదులతో గుచ్చేసింది, చినుకులతో సిందేసింది, జివ్వంటూ లాగేసింది. పోక పోక తోటకెళితే వేటగాడు వెంట పడితే బాణంతో పువ్వొచ్చింది, ప్రాణంతో గొడవచ్చింది, రవ్వంతా నొప్పేసింది, మువ్వంతా ముద్దేసింది. లాలా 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 లాలా.